అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే మాఘమాసం ప్రారంభమైంది. కార్తీక మాసానికి ఎంత విశిష్టత ఉంటుందో మాఘమాసానికి కూడా అంతే విశిష్టత ఉంటుంది. మాఘమాసంలో చేసే నదీ స్నానాలకు, పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. దేవతలు సంచరించే ఈ మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. లేదంటే ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఐశ్వర్యాన్నిచ్చే మాఘమాసం నియమాలు, అలాగే దురదృష్టాన్ని తెచ్చిపెట్టే మాఘమాసం తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మాఘమాసంలో ఉండే 30 రోజులు చాలా పవిత్రమైనవి. కాబట్టి ఈ నెలలో తప్పనిసరిగా నదీ స్నానాలు చేయాలి. మాఘమాసంలో నదీ స్నానం చేస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోయి అశ్వమేధయాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వారు ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు మీ మనసులో ప్రయాగ అని 3 సార్లు జపిస్తూ స్నానం చేయండి. ఈ మాఘమాసం నెల రోజులు చన్నీటి స్నానం చేయాలి. ఈ నెల రోజులు ఉదయం సూర్యుడు రాకముందే స్నానం చేయండి. సూర్యోదయం తర్వాత పొరపాటున కూడా స్నానం చేయకూడదు. ముఖ్యంగా ఈ మాఘమాసం నెల రోజులు మాంసాహారం అస్సలు తినకూడదు. అలాగే ఈ నెలలో పూజ చేసే ఆడవారు ఉల్లిపాయ, వెల్లుల్లి మరియు ముల్లంగి దుంపను తినకూడదు. ఈ మాఘమాసం నెల రోజులు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ మాఘమాసంలో ఆలస్యంగా నిద్రలేగిస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తాండవిస్తుంది. అలాగే ఈ నెల రోజులు పగటిపూట నిద్రపోకూడదు. లేదంటే ధన ధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ మాఘమాసం నెల రోజులు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఇక మాఘమాసం నెల రోజులు మీ ఇంటి ఈశాన్యంలో ఉప్పును పెట్టుకోండి. ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. ప్రతి శుక్రవారం పాత ఉప్పును తీసేసి కొత్త ఉప్పు వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం నశించి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంటి సంపద నిలకడగా ఉంటుంది. మాఘమాసంలో నువ్వులకు ఉన్న శక్తి చెప్పలేనిది. అయితే ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ మాఘమాసంలో ఏదైనా ఒక శనివారం నాడు ఒక నల్లటి వస్త్రంలో నువ్వులను మూటకట్టి ఎవరికైనా దానం చేయండి. లేదా నువ్వులుండలను పేదలకు దానం చేయండి. ఇలా చేస్తే మీరు అనుభవిస్తున్న కటిక పేదరికం, అప్పుల బాధలన్నీ తొలగిపోయి అతి త్వరలోనే కోటీశ్వరులవుతారు. అలాగే ఈ మాఘమాసంలో ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. కనీసం ఒక్క ఆదివారం అయినా సూర్యుడికి నమస్కారం చేయాలి. మాఘమాసంలో సూర్య నమస్కారాలు చేయకపోతే మీ జాతకంలో సూర్యబలం తగ్గిపోయి మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది. ఇక ఈ నెలలో పొరపాటున కూడా కత్తులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను కొనకండి. వీటి వల్ల మీ కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి.
ఈ మాఘమాసంలో ఇనప వస్తువులు కూడా కొనకూడదు. వీటి వల్ల మీ ఇంటికి అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. అయితే ఈ నెలలో తప్పనిసరిగా బంగారం లేదా వెండి వస్తువులను కొనండి. మాఘమాసంలో బంగారం లేదా వెండి వస్తువులు కొంటే అపారమైన సంపదలు కలిసొస్తాయి. అలాగే ఈ మాఘమాసంలో తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తు వేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక ఈ మాఘమాసంలో అమ్మవారికి చేసే కుంకుమార్చన అనంతమైన పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీ పూజ గదిలో అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారికి కుంకుమార్చన చేయండి. లేదా మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇక ఈ నెలలో తప్పనిసరిగా రావి చెట్టును పూజించాలి. ప్రతి శనివారం రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించి 7 ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకుంటే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక సూర్యుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాగి లోహం ఒకటి. కాబట్టి ఈ మాఘమాసంలో రాగి వస్తువులు కొంటే మీ కుటుంబం మొత్తానికి ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. అలాగే పసుపు శుభసూచకం. కాబట్టి ఈ మాఘమాసంలో పసుపు కొంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఈ నెలలో పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఇక ఈ మాఘమాసంలో దీపారాధన చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేయాలి. ఇక డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ మాఘమాసంలో నువ్వుల నూనెతో 2 దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేసుకోండి. నువ్వుల నూనెతో చేసే దీపారాధన శని దోషాలను పోగొట్టి మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే ఈ మాఘమాసంలో వచ్చే మంగళవారం నాడు నరసింహస్వామిని విశేషంగా పూజించి స్వామివారికి బెల్లం పాకం నివేదిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే వివాహమైన ఆడవారు ఈ మాఘమాసంలో ఏదో ఒక మంగళవారం నాడు పసుపుతో చిన్న గౌరీదేవిని తయారు చేసి గౌరీదేవిని పూజించి ఒక ముత్తైదువును మీ ఇంటికి పిలిచి తాంబూలం ఇవ్వండి. ఇలా చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలాగే ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 5 పసుపు కొమ్ములు పెట్టి దీపారాధన చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ పసుపు కొమ్ములను ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం కలిసొస్తుంది. ఇక మాఘమాసంలో చేసే గోపూజ కోటి యాగాలతో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ మాఘమాసంలో ఏదో ఒక రోజున బెల్లం మరియు నల్ల నువ్వులను కలిపి గోమాతకు ఆహారంగా తినిపించి నమస్కారం చేసుకోండి.
ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ మాఘమాసంలో వచ్చే ఏకాదశి నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. అలాగే ఈ మాఘమాసంలో స్నానం చేసేటప్పుడు నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే శని దోషాలు తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఈ మాఘమాసంలో ప్రతి శనివారం నాడు శివాలయానికి వెళ్ళి శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలాగే సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ మాఘమాసంలో శ్రీకృష్ణుడిని ఎక్కువగా పూజించండి. ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ మాఘమాసంలో తప్పనిసరిగా నువ్వులు పంచదారను కలిపి తినాలట. అలాగే నువ్వులు దానం చేయాలి. ఒక చిన్న రాగి కలశంలో నువ్వులు పోసి బ్రాహ్మణులకు దానంగా ఇస్తే సిరి సంపదలకు లోటుండదని నమ్మకం. విశేషంగా ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణమి నాడు అంటే ఫిబ్రవరి 1వ తేదీన మీ పూజ గదిలో 11 లక్ష్మీ గవ్వలను పెట్టి కుంకుమతో పూజ చేయండి. ఈ గవ్వలను పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి మీ గల్లా పెట్టెలో పెట్టుకోండి. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ మాఘమాసంలో ఎన్నో పండుగలు వస్తాయి. వాటిలో ప్రధానంగా వసంత పంచమి, రథసప్తమి, మహాశివరాత్రి. జనవరి 23 వసంత పంచమి నాడు సరస్వతీదేవిని విశేషంగా పూజించాలి. ఈ రోజున చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే సరస్వతీదేవి అనుగ్రహంతో మంచి విద్యాబుద్ధులు కలుగుతాయి. అలాగే ఈ వసంత పంచమి నాడు చదువుకునే విద్యార్థులందరూ సరస్వతీదేవిని పసుపు రంగు పుష్పాలతో పూజించి నమస్కారం చేసుకుంటే విద్యలో మంచి స్థాయికి ఎదుగుతారు. ఇక జనవరి 26వ తేదీన రథసప్తమి నాడు సూర్యుడు జన్మించిన రోజు. ఈ రథసప్తమి పండుగ నాడు శరీరం పైన 7 జిల్లేడు ఆకులు పెట్టుకుని తలస్నానం చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలు సిరి సంపదలు కలుగుతాయి. అలాగే ఈ రథసప్తమి నాడు చిక్కుడుకాయతో రథం తయారు చేసి మీ పూజ గదిలో పెట్టి పూజించాలి. ఇక ఫిబ్రవరి 15వ తేదీన మహాశివరాత్రి పండుగ వచ్చింది. ఈ రోజున శివుడిని విశేషంగా పూజించి జాగరణ చేయాలి. అలాగే ఈ మాఘమాసంలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా కర్పూరం పొగ వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి పట్టిన నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. ఇక ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం చాలా శక్తివంతమైనది. ప్రతి ఆదివారం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి ఆదిత్య హృదయం చదివితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.